హలో అండి, నేను ఎప్పుడు వెళ్ళే లలిత అమ్మవారి గుడి వార్షికోత్సవం జరిగింది. ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు రోజులు కార్యక్రమాలు చాలా బాగా చేశారు. మంగళవారం రోజు సాయంత్రం ప్రసాదం ఇద్దామని అనుకుని ఇలా చక్కెర పొంగల్ చేశాను. చేసి అమ్మవారికి ఇచ్చామన్నమాట మంగళవారం రోజు. అయితే ముందే చేసేసి పంపించేశాను, అక్కడ సాయంత్రం నైవేద్యం పెడతారు కదా అని. తర్వాత నేను ఇలా గోల్డ్ కలర్ బెనారస్ శారీ కట్టుకొని వైట్ స్టోన్ నెక్లెస్, నల్ల పూసలు, బ్యాంగిల్స్, బుట్టలు పెట్టుకున్నాను. జుట్టు తడిగా ఉందని చెప్పి క్లిప్ పెట్టి వదిలేశాను. తర్వాత గుడికి వెళ్ళాను. ఇక్కడ అమ్మవారు అయితే చాలా బాగుంటారండి, నవ్వుతూ మన వైపు చల్లగా చూస్తున్నట్టుంటారు. ఈ రోజైతే మరీ మరీ బాగున్నారు. అలంకరణ చాలా బాగా చేశారు. అమ్మవారికి పూజలన్నీ చేయడం వల్లనేమో ఇంకా కళగా, ఇంకా మన వైపు చూస్తూ చల్లగా చూస్తూ వరాలు ఇస్తున్నట్టు అనిపిస్తున్నారు. మీరు కూడా ఒకసారి దర్శనం చేసేసుకోండి. తర్వాత ఇక్కడ చండీ హోమం చేశారు. అక్కడ కూడా వెళ్ళి కూర్చొని చండీ హోమం మొత్తం పూర్తయ్యేంత వరకు ఉండి తర్వాత ఇంటికి వచ్చేసాం. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.